Hello friends, welcome to All in One Specials. నేను మీ లక్ష్మీ సుజాత పెంజర్ల. కారం కారంగా కాజా ముక్కలు చేద్దాం. ఇవి స్వీట్ కూడా చేసుకోవచ్చు. వీటికి చాలా తక్కువ ఐటమ్స్ సరిపోతాయి. కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. క్రిస్పీగా బాగుంటాయండోయ్. ఇవి ఎలా చేయాలో చూసేద్దామా? పళ్ళెల్లో జల్లెడ పెట్టి దానిలో ఒక అర కేజీ మైదా పిండి తీసుకోండి, జల్లించుకోండి. ఈ పిండి అయితే బాగానే ఉంది. కొంత పిండిని వేరుగా పళ్ళెంలో వేసుకోండి. దీన్ని అప్పడాలు చేసుకునేటప్పుడు పొరుపు పెట్టుకోవడానికి వాడుకోవచ్చు. ఈ పిండికి తగినంత మెత్తని ఉప్పుని, ఎండుమిరపకాయ కారం పొడి ఉంటుంది కదా, అది వేసుకోండి. ఉప్పు కారాలు అనేవి ఎవరికి కావాల్సినట్టు వాళ్ళు వేసుకోవచ్చు. పిండిలో ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండి ముద్దని కలుపుకోవాలి. దీనిలో మీకు కావాలంటే నూనె కాచి పోయేసుకోవచ్చు. నూనె వేసినా వెయ్యకపోయినా కూడా ఇవి గుల్లగానే ఉంటాయి. పిండి ముద్ద మరీ పలుచగా కాకుండా గట్టిగా కాకుండా ఇలా ఒక వేలితో నొక్కితే గుంట పడుతుంది చూడండి. ఇలా కలిపి పెట్టుకోండి. పది నిమిషాలు దీన్ని పక్కన పెట్టండి. పది నిమిషాల తర్వాత పిండి ముద్దని మళ్ళీ మదించండి. మీరు కావాలనుకుంటే ఇందులో పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. తర్వాత మీకు ఇష్టమైన సైజులో ముద్దలు చేసుకోండి. ఆ ముద్దలను బిళ్ళలుగా చేసుకోండి. పొడిపిండిలో ఒక్కో బిళ్ళను బిళ్ళకి పిండి అంటేలా చేసుకుని పూరీల కర్రతో అప్పడాలు ఒత్తుకోవాలి. నేనైతే ఒక పేపర్ మీద అప్పడాలు ఇలా చేసి పెట్టుకున్నాను. పేపర్ మీద వేస్తే అప్పడాలు వాటిలో ఉండే తేమ తగ్గిపోయి డ్రై అయిపోతాయి. అప్పుడు మనకి కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇది ఒకవైపు స్పూన్ ఉంది కదా, మరోవైపు చక్రంలా ఉంటుంది. ఇది మీ ఇంట్లో ఉంటే సరే, లేదా చాకుతోనైనా అప్పడాలను ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసుకోండి. మరోవైపు క్రాస్గా అంటే ముక్కలు డైమండ్ షేప్ వచ్చేలా కట్ చేసుకోండి. వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల కాజా ముక్కలు అంటారు. మీకు ఇష్టమైన సైజ్ కట్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకోండి. పక్కన ఒక గిన్నె పైన చిల్లులు చట్రం, నూనె రాకుండా తీయడానికి చిల్లులు గెరిట పెట్టుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కట్ చేసుకున్న ముక్కల్ని మనకి ఆయిల్లో ఎన్ని సరిపోతాయి అన్ని ముక్కల్ని కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకుంటూ కొంచెం హై ఫ్లేమ్లోనే ఉండాలి, లేదంటే నూనె పీల్చేస్తాయి. రెండు వైపులా అన్ని ముక్కలు సమానంగా వేగేలా కదుపుకుంటూ వేగించుకోవాలి. ఇవి వేగిపోయాయి.
చిల్లులు గిరిటితో చట్రంలో వేసుకుని నూనె రాకుండా తీసి గిన్నె పైన పెట్టుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఆ గిన్నెలో పడుతుంది. రెండో వాయి తీసుకునేటప్పుడు మొదటి వాయి కాజా ముక్కలు పేపర్ మీద వేసుకోండి. ఇలా పేపర్ మీద అన్ని ముక్కలు వేగించుకుని వేసేసుకుంటే ఇంకా ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే ఆయిల్ కూడా పేపర్కి అయిపోతుంది కాబట్టి ముక్కలు కొంచెం ఆయిల్ తక్కువ పీలుస్తాయి కాబట్టి మనకి ఆరోగ్యానికి బాగుంటుంది. అన్నింటినీ ఇలా ఈ విధంగానే వేగించుకోండి. ఇవి బాగా ఒదుగవుతాయి. తినడానికి కూడా కారం కారంగా క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయి కూడా. ఇవి అర కేజీ మైదా పిండితో చేసుకున్నాం అనుకోండి, అర కేజీ ఆయిల్ పడుతుంది. ఇవి చాలా ఒదుగవుతాయి. పది నుంచి పదిహేను రోజుల వరకు వీటిని తినచ్చు. పండగలకి పబ్బాలకి చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్స్గా కూడా పెట్టడానికి బాగుంటాయి. చేసి చూడండి. జై శ్రీరామ్.